శ్రీమాత్రే నమః. సమస్య ఎంత పెద్దదన్నది కాదు ముఖ్యం, దాన్ని ఎలా ఎదుర్కోవాలో తెలిస్తే సగం విజయం సాధించినట్టే. పెద్ద లంక, రావణ రాజ్యం, చుట్టూ రాక్షసులు, అందరినీ ఆంజనేయుడు ఎలా ఎదిరించగలిగాడు? ఆ ధైర్యం వెనుక ఉన్న కారణం ఏమిటి? బుద్ధి, బలం, జ్ఞానం, సమయస్ఫూర్తి ఇవన్నీ ఆంజనేయుడిని పూజిస్తే వస్తాయంటారు. రామభక్తుడిని కొలిచేందుకు చాలా మంత్రాలున్నాయి. అయితే అన్నిటికన్నా హనుమాన్ జయమంత్రం పఠిస్తే చాలు, ఎంతటి కష్టమైనా పారిపోతుందంటారు. దీనిని వాయుపుత్రుడు ఏ సందర్భంలో చెప్పాడంటే, లో అశోకవనంలో ఉన్న సీతాదేవిని రామబంటు హనుమంతుడు చూస్తాడు. రాక్షసులెవ్వరూ లేని సమయం చూసి హనుమంతుడు సీతమ్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడి ధైర్యం చెబుతాడు. ఇదంతా చూసిన కొందరు రాక్షస స్త్రీలు రావణుడి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చిన స్త్రీతో ఎవరో కోతి వచ్చి మాట్లాడుతూ ఉంది అని చెప్తారు. దానితో ఆగ్రహించిన రావణుడు 80,000 రాక్షస కింకరులను పిలిచి, మీరందరూ వెళ్ళి ఆ వానరాన్ని పట్టి బంధించండి. వాళ్ళంతా వెళ్ళేసరికి హనుమంతుడు అక్కడ ఉన్న తోరణం మీద కూర్చుని శ్లోకం చెప్పాడు. దానినే హనుమాన్ జయమంత్రం అంటారు. ఇది సుందరకాండలోని ఒక ఘట్టం. ఆ మంత్రం తెలుసుకుందాము.
జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతు సుగ్రీవో రాఘవేనాభిపాలితః దాసోऽహం కోసలేంద్రస్య రామాశ్లాక్లిష్టకర్మణः హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః న రావణసహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతः పాదపైశ్చ సహస్రశः అర్దయిత్వా పురీం లంకామభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం.
ఇది జయమంత్రం. ఈ మంత్రం యొక్క అర్థం ఏంటంటే, రాముడు లక్ష్మణుడు విశేషమైన బలంతో వర్ధిల్లుతూ ఉన్నారు. ఆ రాముడి అండతో వానర రాజైన సుగ్రీవుడు జయంతో శోభిల్లుతూ ఉన్నాడు. అలాంటి రాముడికి దాసాను దాసుడిని నేను. నా పేరు హనుమ. నేను యుద్ధంలో ప్రత్యేకమైన ఆయుధాలను వినియోగించను. ఈ రావణుడి సైన్యాన్ని నా అరికాళ్ల కింద పెట్టి తొక్కేస్తాను. నా పిడిగుద్దులతో చంపేస్తాను. పెద్ద పెద్ద చెట్లతో రాళ్లతో కొడతాను. 1000 మంది రావణాసురులు నా భుజాల కింద ఒక కీటకంతో సమానం. నన్ను ఆపగలిగేవాడు ఈ లంకా పట్టణంలో ఎవరూ లేరు.
సీతమ్మకి నమస్కరించి ఎలా వచ్చానో అలా ఈ సముద్రాన్ని దాటి వెళ్ళిపోతాను. నన్ను పట్టగలిగేవాడు ఈ లంకా పట్టణంలో లేడు అని జయమంత్రాన్ని చెప్పాడు. అప్పుడా 80,000 మంది రాక్షస కింకరులు హనుమంతుడి మీదకి లంఘించారు. హనుమ ఆ తోరణానికి ఉన్న ఒక ఇనుప పరిగెను పీకి వాళ్ళందరినీ కొట్టాడు హనుమంతుడు. మూసి తెరిసే లోపల అక్కడ ఆ రాక్షసుల మాంసపు ముద్దలు, రక్తపు మరకలతో ఆ ప్రాంతం నిండిపోయి ఉంది. అలా ఆ 80,000 మంది రాక్షసులను మట్టి కరిపించిన తర్వాత హనుమ ఇలా చెప్తాడు, ధర్మాత్ముడైన రాముడితో మీరు వైరం పెట్టుకున్నారు కాబట్టి మీరు మడిసిపోతారు అని చెప్పి హనుమ మళ్ళీ తోరణం పైకెక్కి ఆ జయమంత్రాన్ని చెప్పాడు. అమ్మ కొట్టింది, నాన్న తిట్టాడు, ఎగ్జామ్స్లో తక్కువ మార్కులు వచ్చాయనో, ఫెయిల్ అయ్యాననో ప్రాణాలు తీసుకుంటున్నారు కొందరు పిల్లలు. అసలు కష్టం అంటే ఎలా ఉంటుందో, కష్టాలు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలో వాళ్ళకి నచ్చేలా కథల రూపంలో చెప్పడం, లాంటి శ్లోకాలు చదివించడం వల్ల కొంతైనా వారిలో ఆలోచన విధానం మారుతుంది. ఈ జయమంత్రంలోనే హనుమ తనను మొదటిసారిగా దాసునిగా పేర్కొన్నారు. సీతమ్మను చూసిన తర్వాతే హనుమకు స్వస్వరూపం తెలిసింది. ఆత్మలకు సహజ స్వరూపం భగవద్దాస్యమే. రామాయణం పారాయణం చేసేటప్పుడు ఈ మంత్రాన్నే సంపుటీకరణ శ్లోకాలుగా అనుసంధిస్తారు. అంటే పారాయణం ముందు వెనక ఈ శ్లోకాలు చదివితే సంపుటీకరణం చేసిన ఫలం ఉంటుంది. ఇది హనుమ రాక్షసులపై విజయానికి ఉపయోగించిన జయమంత్రం. మంత్రం అనుసంధిస్తే మనకు కూడా విరోధులు తొలగి విజయం చేకూరుతుంది.